Idiot.
అరే సూరే, బాల్ తీసుకురారా.
సారీ, ఏదో పొరపా బాలి.
బాస్కెట్ బాల్ మాలాంటి వాళ్ళు ఆడాలి, మీలాంటి మాసన కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది, ఇలాగే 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 ఉంటదిరా.
అయ్యో కొడతావేంటి? ఏయ్, అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా?
ఆహా, అయితే నిన్ను కొడతా.
వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా రెచ్చిపోతున్నాడు. బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదంటున్నాడు రా. రే, ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు రా. వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని వదలొద్దురా.
ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు, మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కొడేస్తాను, నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్స్ ఇవ్వా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు, ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా? కెవ్వా, మన మామూలు కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి.
రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నిన్ను కొట్టినప్పుడు నీకే అనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కుమ్మే.
అమ్మో
కుమ్ము.
రే నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు నన్ను పట్టుకొని కొడతా.
అలా కొడితే ఏ తగులుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి. మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
మా కాంట్రాక్టర్తో చెప్పి పని ఏదైనా ఇప్పించరా?
ఇలాంటి పనులు మేము చేయం. డిగ్రీలు బిఏ,
నేను ఎంఏ.
ఇలా ఇచ్చాడేంట్రా?
అయ్యి బాబోయ్, మడతాడిపోయిందిరా బాబు.
వెంకీ ఏమైందిరా?
కళ్ళు మూసుకునే ఉన్నాడు, కొంపదీసి నిద్రపోతున్నాడేంటి?
ధ్యానం, కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు.
అవునా? అబ్బా.
రామ్ ప్రసాద్, నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే అది నిజం కాబట్టి.
Correct sir, correct. ఏంటి సార్ అది?
నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు.
గురుజీ,
అవి మామూలు కష్టాలు కావు, అష్ట కష్టాలనే చెప్పాలి. ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే, దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది. నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండను పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది. మరో కఠోరమైన నిజమేమిటంటే, నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది.
ఒక్కతేనా ఎవరితోనన్నా?
తప్పు. అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణ.
Sorry sir.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు.
నలభై ఏళ్ళ తర్వాత
అలవాటైపోతుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమో వెంకటేశ్వరరావు, కులాసైనా?
రమ్మన్నారట.
నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను.
ఏంటి గురూజీ?
నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు.
ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం కానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురూజీ.
అదే విధి.
మరి ఇప్పుడు బిల్ల బంటోతు నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తిమి టోపీలు ఉంటాయి. అందులో ఏ ఉద్యోగం?
ఎస్ఐ గారు కూడా టోపీ పెట్టుకుంటారు తెలదా?
ఏది మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి?
గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు. ఏబిసిడీలు చదివినా చాలు, మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి. మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది. మీరు చాలా ఫేమస్ అయిపోతారు.
వింటానికి చాలా బాగుంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ?
ఏమీ చెయ్యదు, వెయిట్ చేయండి.
కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది. అంతవరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది. అయినా పర్వాలేదు, వెయిట్ చేస్తాం. అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం, ఆ, ఛీ, ఛీ, బ్రతుకుతాం.
ఆ?
అన్నట్టు అప్పు అంటే గుర్తొచ్చింది, అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురూజీ? ఆ, ఏంటంట్రా?